అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, పొద్దున ఉదయం లేవగానే మీ అరచేతిని చూసుకుంటూ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని కనుక 3 సార్లు చెప్పుకున్నట్లయితే మీరు కోరుకున్నంత డబ్బు అయితే మీ చేతిలో అయితే వచ్చి పడుతుందండి. అది కూడా ఎంత త్వరగా వచ్చి పడుతుంది అనేది నేను అస్సలు చెప్పలేని మాటల్లో. మీరు అసలు ఒకసారి ఈ మంత్రం వింటే మీకే అర్థమైపోతుంది. అసలు ఈ మంత్రం యొక్క అర్థం ఏంటి అనేది కూడా విన్నాక మీకు అర్థమైపోతుందండి. ప్రత్యేకించి దానికోసం నేను ఏం చెప్పనవసరం లేదు. మీకు ఏదైనా డబ్బు రావాలన్నా, అప్పులు తీరాలన్నా, మీరు ఎవరైనా వడ్డీకి ఇచ్చి వాళ్ళు ఇవ్వకపోవడము, బ్యాంక్లో బంగారు విడిపించుకోవడము, ఇలా ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉండే ప్రాబ్లమ్సేనండి ఇవి. డబ్బు, ముఖ్యంగా డబ్బు కోసం మనం ఎన్నో చేస్తూ ఉంటాం. కొంతమంది డబ్బు కోసం అనవసరమైన అప్పులు చేస్తూ ఉంటారు. ఈ అప్పు తీర్చడానికి వేరే అప్పు చేయడము, ఇలా ఎన్నెన్నో చేసుకుంటూ ఉంటారు. అవన్నీ తీరిపోవడం కోసం మనం మన ఛానల్లో ఎన్నో రెమెడీస్ పెట్టున్నాము, ammavaari poojalu పెట్టున్నాము. వాటితో పాటు ఈ చిన్న మంత్రాన్ని కూడా చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. దీనికి ఎలాంటి నియమాలు ఏం లేవండి. పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు కూడా చెప్పుకోవచ్చు. స్నానం చేసి చెప్పుకోవాలని రూల్ ఏం లేదండి. మీరు పొద్దున లేవగానే చెప్పేసుకోవచ్చు. కొంతమందికి పొద్దున లేవగానే టైం చూసే అలవాటు ఉంటుంది. కొంతమందికి వాళ్ళకి నచ్చిన వాళ్ళ మొహం చూడాలనుకుంటారు. కొంతమంది దేవుడి ఫోటో, మా అమ్మ ఫోటో చూడాలి, మా పాప ఫోటో చూడాలి, మా నాన్న చూడాలి, ఇలా ఎన్నెన్నో వాళ్ళ సెంటిమెంట్స్ అనేవి ఉంటాయన్నమాట. అలా మీరు లేచిన వెంటనే చాలామంది ఏం చేస్తారంటే ఈ ఫోటోలు ఇవన్నీ కాకుండా వాళ్ళ చెయ్యి అరచేయిని అయితే చూసుకుంటున్నారండి. ఒక్కసారి ఆ చేతిని ఇలా రుద్దుకొని మొహం మీద ఇట్లా అనుకుంటారన్నమాట. అలాంటి అలవాటు కూడా మీలో చాలామందికి ఉండే ఉంటుంది. మీకు ఆ అలవాటు ఉన్నట్లయితే తప్పకుండా నాకు కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. ఇక మరి మనం అరచేతులు చూస్తూ చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటంటే, ముఖ్యంగా ఫ్రెండ్స్ ఎందుకు మనం అరచేతులనే చూసుకొని చెప్పుకోవాలంటే, మన అరచేతుల్లో పై భాగంలో లక్ష్మీదేవి, మధ్యలో సరస్వతీదేవి, కింద పార్వతీదేవి అయితే ఉంటారండి. కాబట్టి ఈ ముగ్గురు దేవతలు ఉన్న అరచేతుల్లోనే మనం ఇప్పుడు అరచేతులను చూసుకుంటూ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలన్నమాట. చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది. మరి ఆ మంత్రం ఏంటి అనేది నేను ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకొని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఆ మంత్రం ఏంటంటే, కరాగ్రే వలసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేతు స్థిత గౌరీ గోవింద, ప్రభాతే కరదర్శనం. కరాగ్రే వలసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేతు స్థిత గౌరీ గోవింద, ప్రభాతే కరదర్శనం. కరాగ్రే వలసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేతు స్థిత గౌరీ గోవింద, ప్రభాతే కరదర్శనం.
చూశారు కదండి, ఈ మంత్రాన్ని మీరు కేవలం 3 సార్లు చెప్పుకోవాలి. నేను 3 సార్లు ఎందుకు చెప్పాను కంటిన్యూగా అంటే, ఒకవేళ మీరు ఎవరైనా చెప్పుకోలేరు, నోరు తిరగడం లేదు అనుకున్నారు, ఒకసారి విన్నా కూడా సరిపోతుందండి. ఆ టైం మీరు లేచి మీ అరచేతులను చూసుకుంటే ఇది విన్నా కూడా మీకు చెప్పుకున్నంత ఫలితం అయితే దొరుకుతుంది. లేదు అని అనుకున్న వాళ్ళు వీలైనంత వరకు చెప్పుకోవడం ట్రై చేయండి. అలా మీ అరచేయి చూసుకుంటూ ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత మీరు ఆ అరచేతుల్ని మీ మొహం మీద ఇలా చిన్నగా కిందకు అనేయాలండి. మీకు తెలుసు కదా, మీరు మొహం అయితే ఎలా అయితే కడుక్కుంటారో ఆ విధంగా మీరు ఇట్లా అనేసుకోవాలన్నమాట. ఇంతేనండి. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు వీలైతే మీరు బ్రహ్మముహూర్తంలో లేచినప్పుడైనా చెప్పుకోవచ్చు. లేదు అంటే మీరు లేచిన టైం 6 కానీ 7 కానీ 8 కానీ ఇట్లా ఏందో వేరొక టైంకి చేస్తూ ఉంటారు. త్వర లేటుగా లేస్తున్నారు వాళ్ళకి బద్ధకం అనేది నేను చెప్పనండి. వాళ్ళకి కావాల్సిన పనులు ఉంటాయి. నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళు ఉంటారు, లేదంటే లేట్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. ఇలా వాళ్ళకి కావాల్సిన పనులన్నీ ఉంటాయి. కాబట్టి మీరు ఏ టైంకి లేసినా కానీ మీరు పొద్దున లేవగానే దీన్ని చెప్పుకోవచ్చు. బ్రష్ చేసి వచ్చైనా కూడా చెప్పుకోవచ్చు అండి. లేదు అంటే లేచిన వెంటనే కూడా చెప్పేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చింది, ఈ మంత్రం మీ అందరికీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.